Hello friends, welcome to Emaina Thinali Anipistundi channel. ఈరోజు నేను చేసే రెసిపీ శనగల తాలింపు. ముందుగా ఒక బౌల్లోకి శనగలు తీసుకోవాలి. అందులో వాటర్ వేసి వాష్ చేసుకోవాలి. మళ్ళీ వాటర్ పోసుకొని నైట్ అంతా నానబెట్టుకోవాలి. మార్నింగ్ ఇట్లా నానుతాయి. ఇవి ఆల్రెడీ నేను నానబెట్టుకొని తీసుకున్నాను ఇక్కడ. వీటిని ఒక బౌల్లో వేసుకొని వాటర్ పోసుకొని ఉడికించుకోవాలి. ఇట్లా ఉడుకుతున్నప్పుడు అందులోకి కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. ఈ విధంగా ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఒక పాన్ పెట్టుకోవాలి. అందులోకి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. కొన్ని పచ్చిమిర్చి ముక్కలు, ఆనియన్ వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. దంచుకున్న ఎల్లిపాయలు వేసుకోవాలి. కొద్దిగా పసుపు వేసి కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న శనగలు వేసుకోవాలి. కొద్దిగా ఉప్పు, కొంచెం కారం వేసుకొని కలుపుకోవాలి. ఫైనల్గా కొత్తిమీర వేసుకొని కలుపుకుంటే శనగల తాలింపు రెడీ అయిపోతుంది. ఈ రెసిపీ మీరు కూడా ట్రై చేయండి అండ్ మీకు ఎట్లా వచ్చిందో నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి.
ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయండి.